హాయ్ గైస్, సో ఈరోజు వీడియోలో కాంపిటేటివ్ అభ్యర్థులకి ఎదురయ్యే సవాళ్ళ గురించి ఒక చిన్నగా చెప్పేస్తాను. మొన్నటి వరకు ప్రపంచ క్రికెట్ కప్ కోసం మన టైంని కేటాయించాము. అదేమంటే నోటిఫికేషన్ రాలేదనో లేకపోతే ఈ పరిస్థితుల దృష్ట్యానో ఆ క్రికెట్ మీద ఎక్కువ సమయాన్ని చాలామంది అభ్యర్థులు కేటాయించారు. సో క్రికెట్ అయిపోయింది. వెంటనే మళ్ళీ మన మైండ్లోకి తెలంగాణ ఎన్నికలు వచ్చాయి. ఆంధ్ర వాళ్ళు సైతం తెలంగాణలో ఏం జరుగుతుంది అని చెప్పి వీరోచితంగా ఈ తెలంగాణ రాజకీయాల మీద దృష్టి పెట్టారు. ఓకే, సో రెండు రాష్ట్రాల అభ్యర్థులు ఆ క్రికెట్ మీద ఉండే దాన్ని ఏమంటారు, వికెట్స్ మీద ఉండే బెయిల్ కూడా అందదు, కానీ మనకి వాటి మీద ఎక్కువ టైం కేటాయించారు. ఇప్పుడు క్రికెట్ అయిపోయింది, సరే తెలంగాణ ఎన్నికలు ముగిశాయి. ఇక నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ డిస్కషన్ యానిమల్ సినిమా. సో ఇక రాబోయే కొద్ది రోజులు మళ్ళీ యానిమల్, సాలారు వరుసగా ఉన్నాయి కదా చాలా సినిమాలు. వీటి డిస్కషన్లో మన బ్రెయిన్ అంతా జామ్ అవుతుంటుంది. మరలా ఆ మధ్య మధ్యలో ఆ T20 మ్యాచ్లు ఏవో జరుగుతున్నట్టు ఉన్నాయి కదా, అవి కూడా మనకు కావాలి. మరి మనకు అక్కర్లేనిది ఏంటి? మన లక్ష్యం తప్ప అన్నీ అక్కర్లేనివి, అన్నీ కావాల్సినవి. మన లక్ష్యమే అక్కర్లేదు. ఓకే, మళ్ళీ దీని తర్వాత ఏమవుతుంది? ఆంధ్ర అండ్ లోక్సభ ఎన్నికలు. ఇలా మనకి నేను క్లియర్గా మీతో చెప్పదలిచింది ఏంటి అంటే, మన లక్ష్యము మన శ్రద్ధ అనేది మనకు లేకపోతే, మనల్ని మనం ఎప్పటికప్పుడు విశ్లేషించుకుని where I am going, how I am going అనేది నిర్ణయం తీసుకోలేకపోతే ప్రతిదీ మీకు ఏదో ఒక డైవర్షన్ వస్తుంది. అర్థమైందండి? సో ఇలాంటి డైవర్షన్స్ ఉండే అభ్యర్థులు పోటీ పరీక్షల్లో గట్టెక్కలేరు. They never get a job. నాకు చాలామంది మొన్న ఈ మధ్య క్రికెట్ మ్యాచ్ చేసినటువంటి వీడియో చూసి, నిజమే సార్ 50 రోజులు 60 రోజులు అంతా టైం వేస్ట్ చేసుకున్నాము అని చెప్పి ఇప్పుడు బాధపడితే ఏమిటి? ఇప్పటివరకు రాజకీయాలతో అయిపోయింది. సంబంధం లేని ఆంధ్ర వాళ్ళు, సంబంధం ఉన్న తెలంగాణ వాళ్ళు, వాళ్ళు ఓడిపోవాలి, వీళ్ళు గెలవాలి, ఇవన్నీ చెప్పుకుంటూ ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ కోసం నిన్న కళ్ళు విప్పార్చుకుంటూ చూసుకుంటూ తప్పులేదు, ఎందుకంటే వచ్చే గవర్నమెంట్ని బట్టి నోటిఫికేషన్లు వస్తాయి అనేది సహజం. ఒకవేళ ఇప్పుడున్న టీఆర్ఎస్ గవర్నమెంటే వచ్చింది అనుకోండి, యథాతథంగా వాళ్ళు చెప్పింది ప్రకారం రేపు జనవరిలో ఎన్నికలు జరుపుతారేమో అనే భయం మీలో ఉందా? ఏ లేదు. ఎందుకంటే సోషల్ మీడియా ప్రభావం వల్ల ఇది జరగవిక.
అనే ఒక కాన్స్టెంట్ అభిప్రాయానికి వచ్చారు. సరే, ఈ జాబ్కి వస్తుందో రాదో అని ఒక ట్రైలేసి అభ్యర్థులకి ఏ నష్టం లేదు, ఎందుకంటే అది ఎలాగ రాదు కనుక. కానీ ఇదే జాబ్ మీద ఆశ పెట్టి 1,00,000 రూపాయలు అప్పు చేసి కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరిగి హాస్టల్స్లో క్లిష్టమైన బతుకు బతికి స్టడీ హాల్స్లో చదువుకుని ఎన్ని కష్టాలు పడ్డ వ్యక్తులు కూడా డైవర్ట్ అయిపోయారు. What I'm saying is diverted. మీకు ఎలా తెలుసు అంటే నాకు స్టూడెంట్ కమ్యూనిటీతో ఉండే టచ్ వల్ల తెలుస్తుంది, ఖాళీ అయిన అశోక్ నగర్ వల్ల తెలుస్తుంది, అలాగే ఈ కాంపిటేటివ్ వెబ్సైట్స్కి యాప్స్కి వస్తున్న క్లిక్కులను బట్టి కూడా తెలుస్తుంటుంది, అలాగే ఈ టెలిగ్రామ్ గ్రూపుల్లో అభ్యర్థుల యాక్టివ్నెస్ని బట్టి తెలుస్తుంది. నా టెలిగ్రామ్ గ్రూప్లో యావరేజ్గా ఎనీ టైం ఒక 1100-1200 మంది యాక్టివ్గా ఉంటారు, మిగతా వాళ్ళు ఇన్యాక్టివ్గా ఉంటారు, అది వేరే విషయం. కానీ లాస్ట్ 10 రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తుంటే 240, 250 ఉంటారు. ఎందుకు అలా ఉంటున్నారు? అన్ని వేల మంది ఉన్నారు కదా మెంబర్స్ అంటే they lost their interest. అందుకే అంటారు interest is the mother of interest అని. అందువల్ల మీరు ఎప్పుడైతే ఒక విషయం మీద ఆసక్తిని కోల్పోతారో ఆ విషయాన్ని సాధిస్తామనే నమ్మకాన్ని కూడా కోల్పోయినట్లే. ఓకే, సో అన్నెసరీ ఇంట్రెస్ట్లు పెట్టుకోబాకండి. ఈ డైవర్షన్స్ మీకు ఎటువంటి పరిస్థితిలో ఏం ఉపయోగపడదు. ఇది ఒక రకమైన ఎడిక్షన్. చూడండి, నిజంగా మీరు ఓన్లీ క్రికెట్ అయితే క్రికెట్ అయిపోయినాక మళ్ళా పుస్తకాలు తీసారా? తీయలేదు. రాజకీయాల్లోకి వెళ్ళారు. రాజకీయాలు అయిపోయింది, ఇక్కడతో ఆగుతారా? ఏమో యానిమల్ సినిమా, సలార్ సినిమా, వరుసగా గుంటూరు కారం సినిమా, అన్ని కారాలు ఉప్పులు వచ్చేస్తున్నాయి కదా. ఇది మళ్ళీ సంక్రాంతి ఫెస్టివల్, మధ్యలో క్రిస్టమస్ ఫెస్టివల్, న్యూ ఇయర్ మర్చిపోయాను, న్యూ ఇయర్ ఏ పబ్కి వెళ్ళాలి, ఎక్కడ డ్యాన్స్ చేయాలి? ఓకే, అందుకే ఒక విజేత అంటాడు, డిసెంబర్ 31 రాత్రి నేను కష్టపడి చదువుతున్నాను, బయట పేలుతున్న టపాకాయలు, ర్యాకెట్స్, బాంబులు ఇవేమీ నాకు సంబంధం లేనివి. అవి ఎప్పుడు నాకు సంబంధం ఉంటాయంటే నేను విజయాన్ని సాధించినప్పుడు సంబంధం ఉంటాయన్నాడు. నిజమే కదా, విజయం వచ్చినప్పుడు నువ్వు టపాకాయలు కాల్చినా అర్థం ఉంటుంది. నేను మొన్న గమనించానండి మనకు ఎంత మెంటల్ ఉంది అని. కార్తీక పౌర్ణమి అనేది ఒక ప్రకృతిపరమైన అద్భుతమైనటువంటి ఒక దృశ్యం. ఆ రోజు ఎందుకు టపాకాయలు కాలుస్తున్నారు? ఆ రోజు ఎందుకు పొల్యూషన్ పెంచుతున్నారు? పిచ్చి మెంటల్ కాకపోతే అంటే ఎంత డైవర్షన్. అసలు పండగల స్ఫూర్తే పోయింది, వేరే ఏదో స్ఫూర్తితోటి వ్యవహరిస్తున్నారు. ఓకే, పాపం ఆ క్రికెట్ గెలుస్తామని ఉంచిన క్రాకర్స్ ఇవన్నీ ఏం చేయాలో తెలియక ఆ కార్తీక పౌర్ణమి రోజు కాల్చినట్టున్నారు. అర్థమైందా? సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏమిటయ్యా అంటే మీరు నిజాయితీగా ఉండండి. ప్రభుత్వ ఉద్యోగం రావటం అనేది ఒక పద్మవ్యూహాన్ని జయించటం.
దారులు తెలియక వెళ్ళిపోతూ ఉంటారు, ఒక దారిని పట్టుకుని దానికి ఎడిక్ట్ అవుతారు, అంతమైపోతారు. వెనక్కి తిరిగి చూసుకుంటే జీవితంలో ఏం మిగలదు. పబ్లిక్ గవర్నమెంట్ జాబ్ సాధించే వాళ్ళల్లో 95% మంది, నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను, ఎంతమంది సక్సెస్ అవుతున్నారు, ఎన్ని లక్షల మంది అప్లై చేస్తే ఎంతమందికి వస్తుంది. ఆ వచ్చే వారిలో మీలో ఉండాలి అంటే, ఆ వచ్చే వర్గాల్లో మీరు ఉండాలంటే అనేక కన్స్ట్రైంట్స్ని ఎదుర్కోవాలి. ముఖ్యంగా ఇలాంటి డైవర్షన్స్ని వదిలేయాలి. ఇప్పుడు ఎవడెవడు పెడతాడు నాకు యానిమల్ సినిమా బాగుంది సార్ అని పెడతాడు, చూడండి. ఇప్పుడు నేను అన్నాను కాబట్టి పెట్టకపోవచ్చు, కానీ అంటే నేను సినిమా ప్రియుణ్ణే, కానీ నా వర్క్ ఉన్నప్పుడు నేను సినిమాలు అసలు చూడనండి, దేన్ని చూడను. చెప్పే కదా, ఇంటర్మీడియట్లో క్రికెట్ చూస్తూ మ్యాథ్స్ చేసినందువల్ల తక్కువ మార్కులు వచ్చాయని గమనించి ఈ రోజుకి కూడా క్రికెట్ చూడను. మనకు ఇంకొక సెంటిమెంట్ కూడా ఉంది, నేను చూశానంటే ఆ మ్యాచ్లో ఇండియా ఓడిపోతుంది. మొత్తం మీద నాకు ఏదైతే బెనిఫిట్ అయింది నేను ఇప్పటికీ చూడను. I don't waste my valuable time for this cricket. అలాగే పాలిటిక్స్ నాకు చాలా ఇష్టం. నా సబ్జెక్ట్ పొలిటికల్ సైన్స్, నేను టీచ్ చేసేది కాన్స్టిట్యూషన్ టీచ్ చేసేది. అయినా సరే ఎప్పటి వరకు స్పెండ్ చేయాలి? నేను ఎగ్జిట్ పోల్స్ వరకు స్పెండ్ చేశాను, మళ్ళీ దాని మీద డిస్కషన్ లేదు. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈరోజు నేను నా ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ కోసం ఏం చేయాలి అనే దాని మీద ఆలోచించుకుంటున్నాను. ఇలా ఆలోచించుకుంటున్నప్పుడు మనిషిని బలహీనపరిచే ఈ పాలిటిక్స్, క్రికెట్, సినిమాలు ఈ మూడు చాలా ప్రమాదకరమైనవండి. ఈ మూడిటిని జయించిన వాళ్ళు అంటే దాన్ని తెలుసుకోండి, కానీ దానికి లొంగిపోకండి. తెలుసుకునే క్రమంలో మళ్ళీ జారిపోకండి. అదే మీ అందరిలో ఉన్న వీక్నెస్. ఓకే, సో నేను చెప్తాను, రేపు ఎగ్జామ్ ఉన్న సినిమాకి వెళ్ళొచ్చు. ఎప్పుడు వెళ్ళొచ్చు? సినిమాని సినిమా హాల్లో వదిలేసి ఎంజాయ్ చేసేసి ఆ గేట్ బయటికి రాగానే మళ్ళా మన సబ్జెక్టులు తప్ప ఇంకేం గుర్తుండకూడదు. ఒక ఫ్రెండ్తో పబ్కి వెళ్ళొచ్చు. ఎప్పుడు వెళ్ళొచ్చు? అది రెగ్యులర్ కానంత వరకు ఏదో ఒక పూటకి వెళ్ళి ఆ కలర్ఫుల్ జనాన్ని చూసుకుని మళ్ళీ పబ్ బయటికి రాగానే మన లక్ష్యాన్ని నిర్ణయించుకునేంతవరకు వెళ్ళొచ్చు. ఒక పెళ్ళికి వెళ్ళొచ్చు, ఎంతవరకు భోజనం చేసి ఆ మండపం నుంచి బయటకు వచ్చేంతవరకు. మళ్ళా వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అంతా నీ దృష్టి అంతా నీ లక్ష్యం ఏదైతే ఉంటుందో దాని మీద దృష్టి నిలపాలి. అందువల్ల మిత్రులారా, నేను మీ అందరి గురించి చెప్తున్నాను, సోషల్ మీడియా బానిసలు అవ్వద్దు, క్రికెట్కి అస్సలే వ్యసన పరులు అవ్వకండి, రాజకీయాలు ఆలోచించాల్సిన సమయంలో ఆలోచించి వదిలేయండి. సినిమాలు కూడా ఒక ఎంటర్టైన్మెంట్ కింద ఆ 2 గంటల సమయం వెచ్చిస్తే వెచ్చించండి. బట్ విలువైన సమయాన్ని నీ లక్ష్యం ఏదైతే ఉందో, దేని ద్వారా నువ్వు సమాజంలో ఎదగాలనుకుంటున్నావో దాని మీదే దృష్టి పెట్టండి. ఇదండి ఈ వీడియో లక్ష్యం.
సో మరి నిన్నటితో తెలంగాణ రాజకీయాలు అయిపోయినాయి. రిజల్ట్ వచ్చినా మనకు ఎమ్మెల్యే అవ్వం, మంత్రి అవ్వం. బట్ ఆ రాజకీయ వ్యవస్థ, పరిపాలనా వ్యవస్థ తీసుకునే నిర్ణయాలు ప్రభావితం అవుతాం. కానీ మనం వెళ్ళి ఒక ఎమ్మెల్యే చేయలేం, ఒక మంత్రి చేయలేం. దాని గురించి ఎందుకండి? ఓ రేవంత్ రెడ్డి అయ్యాడు ముఖ్యమంత్రి, ఓకే బాబా. లేదా మళ్ళా కేసీఆర్ గారు అయ్యారు, ఓకే బాబా. లేదా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు జరుగుతున్నాయి, ఇప్పుడు వద్దు. ఇలాంటి కాన్షియస్ ఉండాలి. ఓకే, రోజు ఉంటే ఆ లోకేష్ గారు పయనిస్తున్నటువంటి యువగళం దృష్టిలో ఉంటుంది, జగన్ గారు చేస్తున్న పర్యటనలు దృష్టిలో ఉంటాయి, ఇప్పుడు కేసీఆర్ గారు ఏం చేస్తుంటారబ్బా అని ఆలోచిస్తే అవి ఉంటాయి, రేవంత్ రెడ్డి ఏ గుడికి వెళ్ళారు అని ఆయన మీద కూడా ఆలోచనలు ఉంటాయి. అందువలన మనం కల్పించుకుంటే 100 రకాల ఎక్స్పాన్షన్స్ ఇచ్చుకోవచ్చు. ఈ బ్రెయిన్కి జుట్టు ఎంత ఉందో అంత. బట్ అంత అవసరం లేదు. మన జీవితం మనదే, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడైనా ఈ మధ్యాహ్నం అయినా భోజనం చేసి మళ్ళా ప్రయాణం సాగించండి. ఆ జరిగిపోయిన ఎలక్షన్లు, వాటి రివ్యూలు, వాటి ఎగ్జిట్ పోల్లు, ఆ కామెంట్లు, ఆ మీమ్స్ చాలా వస్తుంటాయి కదా. ఓకే, అవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. Don't divert yourself. You concentrate on your target, that is government job through service commissions అని ఎవరైతే అనుకుంటారో డీవియేట్ కావద్దు. Attack these diversions, concentrate on your target. Thank you.